Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. KR Engineering and Career Guidance YouTube ఛానల్ను ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో చూస్తున్నప్పుడు ఒకసారి లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ మందికి ఈ యొక్క వీడియో చేరుతాయి. మరి ఇవే కాకుండా తప్పకుండా వీడియో షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే ఎంతోమంది విద్యార్థులకు దీని ద్వారా అవగాహన పొందగలుగుతారు, పేరెంట్స్ కూడా. మరి ఇవే కాకుండా జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. కేఆర్ పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వారు పర్సనల్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనకేంటంటే ఆల్మోస్ట్ జేఈ రాసే వాళ్ళందరి దృష్టి టాప్ 10 IITs, top 10 NITs, top 10 triple ITs మీదే ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐఐటీస్. అది అడ్వాన్స్లో పర్ఫెక్ట్గా మనకు ర్యాంక్ సాధిస్తే ఐఐటీస్ వస్తాయి. మరి జేఈ మెయిన్స్ ద్వారా టాప్ ర్యాంక్ సాధించిన ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ చూసే ప్రధానమైన టాప్ 10 NITs గురించి బ్రీఫ్గా ఈరోజు తెలుసుకుందాం. తర్వాత ఒక్కొక్క ఎన్ఐటి గురించి, అక్కడ ఉన్న కోర్సుల గురించి, దాని యొక్క కట్ ఆఫ్ గురించి మీకు ముందు ముందు ఒక్కొక్క దాని గురించి ఇండివిజువల్గా మీకు వివరించడం జరుగుతుంది. కానీ ఈరోజు టాప్ 10 NITs ఏవేవి ఉన్నాయి మన ఇండియాలో అని ఒకసారి చర్చిస్తే ఆ టాప్ 10 సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. అంటే చాలా వరకు కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని ఎన్ఐటీస్ని కూడా టాప్గా చూపించవచ్చు. మనం ఆల్మోస్ట్ యాక్యురేట్గా చూపించడం జరుగుతూ ఉంది. చాలా వరకు పరిశీలన చేసి కానీ మన ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఈ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయి ఉన్నారు. మరి దాంట్లో టాప్ 10 ఎన్ఐటీస్లో మనం మొదటిగా చూసుకున్నట్టయితే ఎన్ఐటి ట్రిచి, ఇది మన పక్కనే ఉన్న తమిళనాడు స్టేట్లో ఉంది. ఇది ఎస్టాబ్లిష్ అయింది కూడా 1964లో ఎస్టాబ్లిష్ అయింది. ఇది ఒక నెంబర్ 1 ఎన్ఐటిగా పేరు పొందింది. Next second one is NIT Surathkal, Karnataka రాష్ట్రంలో ఉంది. ఇది కూడా మన పక్క రాష్ట్రంలోనే ఉంది. 1960లో ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. మరి ఇది టాప్ 2 ఎన్ఐటిగా పేరు పొందింది. Next number third one NIT Warangal, ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. చాలా యూట్యూబ్ ఛానల్స్ ఎన్ఐటి వరంగల్ని 4th ప్లేస్లో సూచించడం జరుగుతుంది. కానీ మనం ఎన్ఐటి వరంగల్ని థర్డ్ ప్లేస్లో సూచిస్తాం. ఎందుకంటే ఎందరో తెలంగాణ రాష్ట్రం వాళ్ళు కావచ్చు, ఏపీ వాళ్ళు కావచ్చు, మిగతా నార్త్ ఇండియన్ స్టేట్స్ వాళ్ళు కూడా ఎన్ఐటి వరంగల్కు హై ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎన్ఐటి వరంగల్ను మూడో స్థానంలో మనం సూచించడం జరుగుతుంది.
దీని గురించి ప్రత్యేకంగా వీడియోస్ వస్తాయి మళ్ళీ. తర్వాత నెక్స్ట్ ఫోర్త్ వన్ NIT Rourkela. ఇది ఒరిస్సాలో ఉంది, 1961లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి వరంగల్ వచ్చేసి 1959లోనే ఎస్టాబ్లిష్ అయింది. రూర్కెలాకు సంబంధించి ఒరిస్సాలో 1961లో ఎస్టాబ్లిష్ అయింది. ఇది కూడా బెస్ట్ టాప్ ఫోర్త్ ఎన్ఐటి. మరి దీంట్లో కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఎన్ఐటి క్యాలికట్. ఇది కేరళ రాష్ట్రంలో ఉంది, 1961లోనే ఎస్టాబ్లిష్ అయింది. ఇది కూడా మంచి ఎన్ఐటి ఇది. తర్వాత టాప్ 6 వచ్చేసి ఎన్ఐటి అలహాబాద్, ఉత్తరప్రదేశ్. ఇది 1961లో ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. ఇది కూడా మంచి ప్లేస్మెంట్స్ గల ఇన్స్టిట్యూషన్. తర్వాత నెక్స్ట్ సెవెంత్ వచ్చేసి ఎన్ఐటి నాగపూర్. ఇది మన పక్క రాష్ట్రం మహారాష్ట్రలోనే ఉంది. ఇది రీసెంట్గా ట్రెండింగ్లోకి వస్తుంది. 1960లోనే ఎస్టాబ్లిష్ అయింది, మహారాష్ట్ర స్టేట్లోనే ఉంది. అంతకుముందు 8, 9 ప్లేస్లో ఉండే, కానీ ఈ మధ్యలో దాదాపు 7వ ప్లేస్కి వచ్చేసింది. Next eighth one is NIT Jaipur, రాజస్థాన్లో ఉంది. ఇది కూడా 1960లో ఎస్టాబ్లిష్ అయింది. ఇది చాలా రోజుల నుంచి కూడా టాప్ పొజిషన్లో అలాగే ఉంటుంది, మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉంది. 8th ప్లేస్లో ఉంది ఎన్ఐటి జైపూర్. తర్వాత నైన్త్ వన్ వచ్చేసి ఎన్ఐటి దుర్గాపూర్. ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది, 1960లోనే ఎస్టాబ్లిష్ అయింది. ఇది కూడా టాప్ మోస్ట్ ఎన్ఐటి. తర్వాత 10th ప్లేస్లో వచ్చేసి ఎన్ఐటి కురుక్షేత్ర. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ 1961లోనే ఎస్టాబ్లిష్ అయింది, 63 అనుకుంటాను, 63లో ఎస్టాబ్లిష్ అయినట్టుంది. హర్యానా రాష్ట్రంలో ఉంది. ఇది టాప్ 10 ఎన్ఐటిగా పేరు పొందింది ఎన్ఐటి కురుక్షేత్ర. అంటే చాలా వరకు కొన్ని మిడిల్ ఎన్ఐటీస్ కూడా ఒక్కొక్క దాంట్లో టాప్గా సూచిస్తూ వస్తుంది, కానీ ఎవర్ గ్రీన్ టాప్ 10 ఎన్ఐటీస్గా KR guidance సూచిస్తూ ఉంది. దీని యొక్క రివ్యూ అంటే కాలేజీల గురించి కూడా మీరు అక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ని అడిగి తీసుకోవచ్చు. ఈ టాప్ 10 ఎన్ఐటీలో మీకు ఆల్మోస్ట్ సీట్ రావాలనుకుంటే మీరు మంచి పర్సంటేజ్ 99 అబోవ్ పర్సంటేజ్ కనుక మీరు సాధిస్తే ఈ టాప్ 10 ఎన్ఐటీలో మీరు సీట్ని సాధించవచ్చు. మీకు మెయిన్స్లో ప్రధానంగా మీరు మంచి పర్సంటేజ్ కొట్టగలిగితే ఈ టాప్ 10లో అందులో సిఎస్సి లాంటి బ్రాంచ్ రావాలంటే మీరు కొంత కష్టపడితే తప్పకుండా వస్తుంది. అందరి విద్యార్థులకు ఈ టాప్ 10 ఎన్ఐటీలో సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.